This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. విశ్వవిఖ్యాతమైన ఉస్మానియా యూనివర్సిటీ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతిష్టాత్మకమైన ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్గా పనిచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ అర్జున్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఆర్ట్స్ కళాశాలలో ఒకసారి నేను ప్రిన్సిపాల్గా బాధ్యతలు టేకప్ చేసినప్పటికీ నా విజను, నా mission for the college to maintain the class work, to teaching. ప్రతి ఒక్క టీచర్ కూడా క్లాస్ చెప్పాలి, సిస్టమేటిక్ ఉండాలి, రీసెర్చ్ చేయాలి. అది నా విజను. దానిలో భాగంగానే నేను ఈ డిపార్ట్మెంట్ 23 డిపార్ట్మెంట్ ఆచార్యులందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చి వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా క్లాస్ తీసుకోవాలి. క్లాసు పిల్లలకి మనం వాళ్ళకి తెలియని మనం పాఠం చెప్పాలి. That up to date information ఇస్తేనే మనకు రెస్పెక్ట్, గౌరవం ఉంటుంది అని కౌన్సిలింగ్ చేసుకుంటూ వాళ్ళని ఈ క్లాసెస్ తీసుకునే వైపు, క్లాస్ వర్క్ తీసుకునే వైపు నేను వాళ్ళని స్లోగా స్లోగా వాళ్ళని మనసు మార్పించగలుగుతున్నాను, మార్చగలుగుతాను, మార్పించగలుగుతాను. నేను 23 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. డిప్లొమా కోర్సు ఉన్నాయి, కన్నడ ఉన్నది, రష్యా ఉంది, జర్మనీ ఉంది, ఫ్రెంచ్ ఉంది. సో ఇవి diploma courses. Language Telugu, English, Kannada, Marathi అన్నీ ఉన్నాయి. దీంతోపాటు library science, journalism department, social సైన్స్లో history, economics, political science, public administration, linguistics ఇవి ఉన్నాయి. నియర్లీ స్టూడెంట్స్ are previous ఏమో మొత్తం గర్ల్స్ బాయ్స్ కలిపి ఒక 700 మంది ఉంటారు. ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా 750 మంది ఉంటారు. పిహెచ్డి కూడా ఉన్నారు. పిహెచ్డి స్కాలర్స్ కూడా ఇక్కడ గర్ల్స్ బాయ్స్ ఉంటారు. 187 గర్ల్స్, 377 బాయ్స్ ఉన్నారు. ఇక ఇట్లా టీచింగ్ టోటల్ టీచర్స్ మొత్తం కలిపి 21 మంది ఉంటారు ప్రొఫెసర్లు. దాంట్లో అసోసియేట్ ప్రొఫెసర్ ఆర్ట్స్ కాలేజీలో ముగ్గురు ఉన్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్స్ 20 మంది ఉన్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కాంట్రాక్ట్ 14 మంది ఉన్నారు. పార్ట్ టైం 27 ఉన్నారు. టోటల్ నాన్ టీచింగ్ స్టాఫ్ అయితే 84 మెంబర్స్ ఆర్ట్స్ కాలేజ్ ఉన్నారు. ఇప్పుడు ఎలివేషన్ తప్పనిసరిగా ఇప్పుడున్న సబ్జెక్టుల యొక్క ప్రాధాన్యత బట్టి, ఇంపార్టెన్స్ బట్టి, వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్ని బట్టి డిఫరెంట్గా ఇక్కడ చదివిన వాళ్ళు ప్రైమ్ మినిస్టర్లు అయ్యారు, మంత్రులు అయ్యారు, బ్యూరోక్రట్స్ అయ్యారు, ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు. రీసెంట్గా మేము కండక్ట్ చేసిన ఫౌండేషన్ డే సందర్భంగా ఒక అలుమినై ఐపీఎస్ ఆఫీసర్, ఇక్కడ చదివిన ఒక విద్యార్థి మధ్యప్రదేశ్ ఇండోర్కి డీజీపీ తను మేము పిలిపించి తనతో పిల్లలతో అడ్రస్ చేయించాము. అదేవిధంగా రీసెంట్గా ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు పిల్లలు మన కాలేజ్ నుంచి, మన ఆర్ట్స్ కాలేజ్ నుంచి.
సో ఈ విధంగా ఒక్కొక్కళ్ళు వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు దేంట్లో ప్రావీణ్యత పొందాలి, బ్యూరోక్రాట్స్ కావాలా, గ్రూప్ 1 కావాలా, గ్రూప్ 2 కావాలా, లేదంటే టీచర్స్ కావాలా, లెక్చర్స్ కావాలని వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్ని బట్టి, లేదంటే రాజకీయ నాయకులు కావాలా, విద్యార్థి నాయకులు కావాలా అనేది వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళ యొక్క వేసుకునే ఫౌండేషను, బేసిక్ కమిట్మెంట్ దాన్ని బట్టి వాళ్ళు they becoming in their real life.